మనం మరికొన్ని రోజుల్లో చనిపోతాం అని తెలిసినప్పుడు చేసే పనులేంటి? మనం డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవటం, ఇంకా కుటుంబ సభ్యులకి జాగ్రత్తలు చెప్పటం, ఇంకా ఆస్తి పంపకాలు చేయటం. ఇదే కాదండి, మనం చనిపోయిన తర్వాత మన సోల్ ఎలా ట్రావెల్ చేయాలి, ఏ పాత్లో వెళ్ళాలి అంటే స్వర్గమా నరకమా కాదు, మోక్షాన్ని ఎలా పొందాలో కూడా డిసైడ్ అవ్వచ్చు. అంటే మన లాస్ట్ డేస్లో చేసే ఒక రిచువల్ వల్ల కొంతమంది మోక్షాన్ని పొందారు. ఆ కొంతమందిలో ఒకరే పరీక్షిత్ మహారాజు. ఎగ్జాక్ట్లీ శ్రీకృష్ణుడు బ్రహ్మాస్త్రం నుంచి కాపాడిన గర్భస్థ శిశువే మన పరీక్షిత్ మహారాజు. జీవితాంతంలో పరీక్షిత్ మహారాజు తనకి ఏం చేయాలో తెలియనప్పుడు, మరో 7 రోజుల్లో చనిపోతాను అని తెలిసినప్పుడు మోక్షాన్ని ఎలా పొందాలో తెలుసుకోవడానికి గంగా తీరం దగ్గర కూర్చొని ఉంటారు. అటువైపు వెళ్తున్న శుకమహర్షి వచ్చి బోధించినది భగవద్గీత. ఈ భగవద్గీత వినటం వల్ల పరీక్షిత్ మహారాజు మోక్షాన్ని పొందారు. మనం లాస్ట్ ఫ్యూ డేస్లోనే కాదండి, ఇప్పుడే భగవద్గీతని వినటం చదవటం స్టార్ట్ చేస్తే మన లైఫ్ ఒక టర్న్ తీసుకుంటుంది, మలుపు తిరుగుతుంది. అసలు భగవద్గీత అనేది it's not just a book, but it has answers for every problem in our life. జై శ్రీకృష్ణ.